Good morning daddies, good morning. State committee members ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి కొంతమందికి ఆ కూపన్స్ తీసుకునే విధానం వాళ్ళకి చెప్పుకున్నాను, ఇప్పుడు ఇస్తున్నాను వాళ్ళకి. వాళ్ళు కూపన్స్కి ఎలా తీసుకోవాలో వాళ్ళకి చెప్తున్నాను. వారి దగ్గర నుంచి మీకు ఎన్ని కూపన్స్ కావాలో మీరు వాళ్ళ దగ్గర కొనుక్కొని తీసుకోవచ్చు. రెడీ అయిపోయింది. దాన్ని తీసుకుంటే ఎలా దానికి యాక్టివేట్ చేసుకోవాలో అంతా మీకు గతంలో లాగే, కొత్తగా ఏం లేదు. మీ మెనూలోనే అన్నీ ఉంటాయి, మై కూపన్స్లో కూపన్స్ ఉంటాయి, అన్నీ యాజ్ it is అనమాట, ఏ మార్పులు లేవు, అంతా యథావిధిగా ఉంటుంది. Okay, thank you. ఇంకొక గంటలోపు వాళ్ళని నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. Thank you. అలాగే మీరు కూపన్ యాక్టివేట్ చేసేస్తే సరిపోతుంది. ఇవి నేను మళ్ళీ ఆ లిస్ట్ తీసి మన బీసీటీ కాయిన్స్ దానికి ట్రాన్స్ఫర్ చేస్తాను. అది మీకు ఎప్పుడు చేస్తానో చెప్తాను. అంటే అక్కడి నుంచి వెంట వెంటనే వెళ్ళదు దీని ఆపరేషన్. మళ్ళీ మన తాలూకా బీసీటీ కాయిన్ అడ్రస్ ఉంది కదా, ఆ అడ్రస్ నుంచి నేను పంపించాలా. ఈ రోజు వచ్చినవన్నీ ఎన్ని ఉంటాయో వాటిని తీసుకెళ్ళి ఒక లిస్ట్ చేసి 2-3 రోజులకు ఒకసారి ఆ లిస్ట్ ప్రకారం పంపించేస్తుంటాను. పంపించిన తర్వాత నేను మీకు వాయిస్ ఇస్తాను, మీరు పంపించానండి, మీకు మీ కాయిన్స్ అన్నీ ట్రాన్స్ఫర్ అయిపోయి అన్నీ చెప్పిన వెంటనే మీరు చూసుకోవచ్చు. మీ అకౌంట్లో ఉన్న మొత్తం కాయిన్స్ అన్నీ మీ ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్ళిపోతాయి. సో ఇది ఈ స్టార్టింగ్లోనూ కంగారు పడిపోయి ఇంకా కాయిన్స్ రాలేదు, ఇంకా వ్యాలెట్లోకి చూస్తున్నాను రాలేదు అనకండి. నేను 2 రోజులకు ఒకసారి ఈ వ్యాలెట్లో పెట్టుకుని అన్నీ పంపిస్తుంటాను. ప్రతిసారి వెంటనే డైరెక్ట్గా మన సాఫ్ట్వేర్ నుంచి వెళ్ళదు, ఇది కొంచెం గమనించండి. Thank you daddies. Good morning. Good morning. ఇప్పుడు ఆల్రెడీ మన రాష్ట్ర కమిటీ సభ్యులు ఎవరవుతున్నారో వాళ్ళకి మరొక 10 మందికి, 3 రాష్ట్రాల్లో కలిపి మరో 10 మందికి నేను ఇప్పుడు ఈ కూపన్స్ తీసుకునే బాధ్యతలు అప్పచెప్పాను. వారి దగ్గర మాత్రమే కొనుక్కోండి, వారి దగ్గర మాత్రమే కొనుక్కోండి. వారు ఒడిశా నుంచి ఎవరు, కర్ణాటక నుంచి ఎవరు అనేది మళ్ళీ నేను మీకు లిస్ట్ ఇస్తాను, వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ చేస్తారు. అలాగే ఆంధ్రాలో కొత్తగా తీసుకున్న వాళ్ళు ఎవరు ఆ లిస్ట్ కూడా ఇస్తాను. వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే తీసుకోండి మీరు కూపన్స్. అలాగే ఇప్పుడు నేను ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే క్యాష్ పంపించి 1200 చొప్పున 1200 కంటే తక్కువైనా ఎక్కువైనా కూపన్స్ వెళ్ళవు అలా చెప్పాను. అయితే 12 మీకు కావాలనుకున్నప్పుడు లూజ్గా వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. మీరు ఎవరైనా వాళ్ళ దగ్గర నుంచి నెంబర్ తీసుకొని మీరు క్యాష్ పంపిస్తే మీకు కూపన్స్ ఇవ్వబడదు. దీన్ని మనం అభివృద్ధి కోసం ఈ పదాన్ని జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే నేను ఏ ఏ నెంబర్లకు ఇవ్వాలనేది వాళ్ళకు ఒక లిస్ట్ ఇచ్చాను. ఆ నెంబర్లు వాళ్ళు పంపిస్తేనే మీరు కూపన్స్ పంపించండి, లేకపోతే వద్దని చెప్పాను. కారణం ఏంటంటే దీని వివరాలు ఏంటి, ఎలా చేసుకోవాలి, ఈ కాయిన్ ఎలాగ వస్తుంది, ఇది డాడీ కాయిన్, బీసీటీ కాయిన్స్ ఎలా వెళ్తాయి, మెర్జ్ చేసుకునేటి అన్నీ వాళ్ళకి చెప్పాను. అది ఒకటే కాకుండా వాళ్ళు మాత్రమే ఇచ్చినప్పుడే యాక్సెప్ట్ చేసేలా చేస్తున్నాను. అంటే ఒక అడ్మిన్ విభాగాన్ని కరెక్ట్గా ఫాలో అవుతున్నాను. దాన్ని మీరు కూడా సహకరించండి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. దీని మీద ఏ కమిషన్స్ ఇవ్వబడవు. ఉన్నాయి ఉన్నట్టుగా అలా కూపన్స్ పంపించిన తప్ప కమిషన్స్ ఇవ్వడం లాంటిది ఏది ఉండదు. దయించి అర్థం చేసుకుంటూనే కోరుతున్నాను. Love you daddies. అలాగే మరొక విషయం ఏంటంటే, మనం సుమారు సంవత్సరంన్నర కష్టపడి కొన్ని కాయిన్స్ సంపాదించుకొని దాన్ని మళ్ళీ ఇప్పుడు యూటిలిటీలోకి 2 ఏళ్ల విరామం తర్వాత తీసుకెళ్ళి ఇచ్చిన మాట పోకుండా ఉండడానికి ఇప్పుడు డాడీ కాయిన్ కూడా తీసుకొచ్చి ఇదంతా మనం చేసుకున్నందుకు సంతోషంగా ఉంది నాకు. మీ అందరికీ మంచి జరిగేలా చేయడం కోసం నేను నా శక్తి మేరకు శక్తికి మించి కష్టపడ్డాను. ఇది మీరు తీసుకున్నా తీసుకుపోయినా నా కుటుంబానికి చెప్పుకోవాల్సిన అవసరం కానీ చెప్పుకోవాల్సిన బాధ్యత కానీ నాకు ఉంది. ఇంకెవరికి చెప్పలేను కదా. సో ఎందుకు చెప్పానంటే ఇదంతా ఈ ప్రక్రియని సున్నితంగా జాగ్రత్తగా మనం ఈ కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకుని ట్రస్ట్ వ్యాలెట్కి అవి తీసుకోవడం, అలాగే ఆ డాడీ కాయిన్ని ఎన్ని రకాలుగా ఇచ్చిన అన్ని రకాలుగా మీరు తీసుకోవడం, ఈ కాయిన్ బీసీటీ కాయిన్స్ అన్నీ యూటిలిటీ కరెక్ట్గా చేసుకోవడం, మన డాడీ కాయిన్ తోటి కమ్యూనిటీని మనం పెంచుకోవడం, ఎక్స్చేంజ్లోకి డైరెక్ట్గా కమ్యూనిటీని పెంచే విధానం తీసుకొచ్చినప్పుడు దానికి అందరూ తమ తమ శక్తి మేరకు మళ్ళీ ఆ ఎక్స్చేంజ్ కమ్యూనిటీని పెంచడానికి కూడా మళ్ళీ మనకి ఇలాంటి సంపదే వచ్చినట్టుగా నేను చేశాను. మైనర్స్లో క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకి కూడా డాడీ కాయిన్ కొంత వెళ్ళేలా చేస్తున్నాను. ఇవన్నీ ప్రక్రియల్ని జాగ్రత్తగా చేసుకొని ముందుకు తీసుకెళ్ళి దీని తాలూకా ఆనందమైనటువంటి సమాధాన ముగింపుని మనం చేయాలనుకుంటున్నాం. దాన్ని చేసుకుంటే ఎవరి ఎవరి జీవితంలో ఎంత కష్టపడిన దానికి అనుకోని ప్రతిఫలాలు వస్తాయి. ఎవరి దగ్గర మనం మాట పడాల్సిన అవసరం లేదు. బాధపడిన వాళ్ళకి కూడా బాధపడినట్టుగా చెప్పి చేయించుకుందాం. అందరూ సక్రమంగా ఈ సంపదని ఎవరి సంపదన వాళ్ళు మనం తీసుకుందాం. కాబట్టి దీన్ని కంగారు పడకుండా కరెక్ట్గా చేద్దాం. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కంగారు పడిపోవసరం లేదు, దాని గురించి తర్జన భర్జన పడవసరం లేదు. ఎలాంటి సమస్యనైనా మనం కంప్లీట్ చేసుకొని వెళ్ళగలము. ఎప్పుడు మీకు అందరికీ తోడే ఉండాలి. పూర్తి కంప్లీట్ చేసే వరకు ఎట్టి పరిస్థితులను మన తాలూకు కమ్యూనిటీలోను అదే కమ్యూనిటీని అదే కొనసాగింపు చేస్తే ఈ కాయిన్ లాంచింగ్ తర్వాత మనం చాలా హ్యాపీగా ఎటువంటి లైబిలిటీస్ లేకుండా ఉన్నవన్నీ క్లియర్ చేసుకొని వెళ్ళిపోతాం. కాబట్టి చాలా ఆనందదాయకంగా తర్వాత మన కంపెనీని నడుపుకుంటూ ఆ ఆదాయం తీసుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి సున్నితంగా జాగ్రత్తగా ఇది మొత్తం కంప్లీట్ చేయడం అనేది వాని మీదే మన బ్రెయిన్ పెట్టుకుండి అదే చేద్దాం. మనం ఎవరి మీద కోపాలు తాపాలు ద్వేషాలు ఏమీ అవసరం లేదు. ప్రతిదాన్ని కలుపుకొని పోదాం. అందరూ ఒకప్పుడు మన కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు కదా, లేట్ అయిందని మరోటి మరోటి మనస్తాపం చెంది ఒక మాట మరోటో జరిగి ఉంటుంది తప్ప ఎవరికి ఎటువంటి ఎవరి మీద ద్వేషాలు కోపాలు ఏమి ఉండవు. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని సున్నితంగా ఈ ప్రక్రియని మనం కాయిన్ అమ్మిన ప్రతి ఒక్కరికి అది తీసుకొని మనం వెళ్ళి మాట్లాడలేదు అనుకో, మరొకరిని పంపించిన క్లోజ్ చేసుకోవడం, లేదా ఆ దగ్గరలో ఉన్నవాడిని క్లోజ్ చేసుకోవడం, అలా చేసుకుందాం. కాబట్టి జాగ్రత్తగా చేయండి, కంగారు ఏం అవసరం లేదు. Thank you, thank you, thank you. ఇంతకుముందు ఎలాగైతే కూపన్ ట్రాన్స్ఫర్ చేసామో అలాగే మీరు ఎవరికైనా కూపన్ ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తే చేయండి. ఇంతకుముందు రెడీమ్ ఎలాగైతే చేసుకున్నాం అలాగే చేయండి. కూపన్ యాక్టివేట్ చేసుకున్న వాళ్ళకి BCT 20 coins, coupon activate చేసినందుకు BCT 10 coins వస్తాయి. అంటే మీరు ఎవరికైనా సహాయం చేసినా ఎవరిదైనా రిడీమ్ చేసి పెట్టినా ఆ కాయిన్స్ వచ్చేస్తాయి. మీరే చేసుకుంటే మీకే వస్తాయి. కాబట్టి కంగారు లేకుండా కరెక్ట్గా చేయండి. ఎందుకంటే మనకి ఇంకా దీనికి ఆగస్టు 1వ తారీఖు వరకు టైం ఉంది. ఈ లోపుని జాగ్రత్తగా చేసుకోండి అన్ని.
ఖచ్చితంగా డాడీ కాయిన్ని అద్భుతమైనటువంటి దిశకి మనందరం తీసుకెళ్తున్నాం. అద్భుతమైనటువంటి దశకి మనందరం తీసుకెళ్తున్నాం. అది ప్రపంచ క్రిప్టో చరిత్రను తిరగరాసే విధంగా దాన్ని తీసుకెళ్తున్నాం మనం. కుమ్మేద్దాం, కుమ్మేద్దాం అంతే. Thank you daddies, love you daddy. Good morning daddies and kings. Q లైఫ్లో సంబంధించిన ఒక అప్డేట్తో కలిపి మిగతా విషయాలు మాట్లాడదాం. క్యూ లైఫ్లో మీకున్నటువంటి ట్రీ ఏదైతే ఉందో ఆ ట్రీని తీసుకెళ్ళి మన Qlife app పెడుతున్నాం కదా గ్రోసరీకి, దానికి సంబంధించి కనెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ కనెక్షన్ అయిపోయిన తర్వాత మనం కూపన్ క్రియేట్ చేసుకోకుండానే డైరెక్ట్గా ఇప్పుడు అందులో ఉన్నటువంటి పేమెంట్ గేట్వే మార్చుతున్నాను. ఫోన్పే గేట్వేకి పెడుతున్నాను. మనకు 3 గేట్వేలు ఉన్నాయి. ఫోన్పే గేట్వే ఫాస్ట్గా అవుతుంది. మీరు డైరెక్ట్గా 115, 120 రూపాయలు చేస్తున్నాం దాన్ని. ఈ వేవీ లేకుండా ఈజీ ప్రాసెస్కి వెళ్ళడానికి 120 రూపీస్ డైరెక్ట్గా కొట్టేసి మీరు దాన్ని లోపల యాక్టివేట్ చేసేయచ్చు, లేదా మరొకరు చేయొచ్చు. అంత ఈజీ చేస్తున్నాను. ఆ ఎంత ఈజీ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇచ్చిన ఈ క్యూమార్ట్లోను సామాన్లు కొనుక్కుంటే ఆ కొనుక్కున్న దానికి మీ కమిషన్స్ కంటిన్యూగా 25 లెవెల్స్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ 25 లెవెల్స్ తాలూకుది మన యాప్లో పర్చేజీ కనెక్ట్ చేస్తాం. యాప్కి ఈ లెవెల్స్కి సంబంధం ఉండదు. యాప్లో పర్చేజ్ చేసిన దానికి వస్తుంది అంతే, దీనికి దానికి సంబంధం ఉండదు. అది ఇంటర్నల్గా కాబట్టి అది కనెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఇతర ఈజీ ప్రాసెస్లో కూడా చేస్తున్నాను. మనకి బహుశా నేను రేపు ఇంకో కొత్త అప్డేటు క్యూ లైఫ్కి సంబంధించి ఇవ్వచ్చు. క్యూ లైఫ్లో ఉన్న ప్రతి అకౌంట్ హోల్డర్ కూడా, ఐడి హోల్డర్ కూడా ఈ డీ కాయిన్ అనేది వాళ్ళకి కొంత వెళ్ళేటట్టుగా మళ్ళీ ప్లాన్ చేశాను. దాని గురించి వీలున్నంత వరకు రేపు ఇవ్వలేకపోవచ్చు, ఎల్లుండి మార్నింగ్ మళ్ళీ మీకు దాని తాలూకు అప్డేట్ ఇస్తాను తప్పకుండా. మళ్ళీ మీ అందరికి కూడా ఈ క్రిప్టో కరెన్సీ మీద మీకు కూడా మైనింగ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తున్నాను. మీకు కూడా మైనింగ్ అయ్యేటట్టు అంటే అందులో కిబోలు ఉండొచ్చు, కొత్తగా వచ్చిన క్యూ లైఫ్లో వాళ్ళు కూడా ఉండొచ్చు. ఆ క్యూ లైఫ్లో ఎవరున్నా వాళ్ళందరికీ కూడా మళ్ళీ రీమైనింగ్ అయ్యేటట్టుగా దానికోసం మీ దగ్గర నుంచి ఇవ్వవసరం లేదు. మీరు మీకు మైనింగ్ అయ్యేటట్టుగా కొన్ని ఆప్షన్స్లో ప్లాన్ చేశాను, అది డెవలప్ చేస్తున్నాను, అది కూడా మీకు ఇచ్చేస్తాను. ఆ తర్వాత మనం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. Thank you.
ఇంకా కీబోలోకి వచ్చేసరికి ఒక చిన్న అప్డేటు, ముఖ్యమైన అప్డేటు. మీ కాయిన్స్ని, బీసీటీ కాయిన్స్ని ట్రస్ట్ వ్యాలెట్లో పట్టుకెళ్ళి క్రిప్టో కరెన్సీగా మీరు తీసుకెళ్ళిపోయినా మీ బీసీటీ కాయిన్ని క్యూ లైఫ్లోకి కిబో కాయిన్గా అందులో పట్టుకెళ్ళా అంటే బీసీటీ అవుతుంది, కానీ అది క్రిప్టో కరెన్సీగా మారదు ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టకపోతే. ఇలా తీసుకెళ్ళినా అలా తీసుకెళ్ళినా తప్పనిసరిగా యూటిలిటీ క్యూ లైఫ్లో వాడుకోవచ్చు. ట్రస్ట్ వ్యాలెట్లో ఉన్న వాడుకోవడానికి యాక్సెస్ తయారు చేస్తున్నాను, ఇలా తీసుకెళ్ళినా దాని యాక్సెస్ ఇస్తున్నాను. రెండు పద్ధతుల్లో ఎలాగెళ్ళినా మీరు యూటిలిటీ వాడుకోవచ్చు. అయితే ట్రస్ట్ వ్యాలెట్ ద్వారా కానీ మీరు కాయిన్స్ తీసుకెళ్తే క్రిప్టో కరెన్సీగా మారుతుంది కాబట్టి మీకు డీ కాయిన్ ఒక కాయిన్ వస్తుంది. 1000 రూపాయలకి లాంచ్ చేస్తున్నాను లిస్టింగ్లో. ఎందుకు? మీరు ట్రస్ట్ వ్యాలెట్లకు పంపించింది క్రిప్టో కరెన్సీని వాడుకోవడానికి మీకు తెలుసు కాబట్టి. అలాగే మీరు కొంత ఎక్స్పెన్స్ చేస్తున్నారు 12 రూపాయలు, దానికి 20 కాయిన్స్ ఇస్తున్నాను, అయినప్పటికీ డీ కాయిన్ ఇస్తున్నాను. ఇలా మీరు మన కిబోలో ఉన్న అకౌంట్ నుంచి డైరెక్ట్గా క్యూలైఫ్లోకి వెళ్తే డీ కాయిన్ రాదు. ఈ రెండు విషయాల్ని గమనించండి. ఎలా వెళ్ళినా యూటిలిటీలో వాడుకోవచ్చు. తర్వాత ఈ కాయిన్ తగ్గించేసి 10 కోట్ల కాయిన్స్ కంటే లోపు మళ్ళీ ఇది ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో మళ్ళీ ఇస్తున్నాను బీసీటీ కాయిన్. ఎవరికి వస్తుంది అది? ట్రస్ట్ వ్యాలెట్లో కాయిన్స్ పంపించుకున్న వాళ్ళు మాత్రమే దాన్ని తీసుకోగలరు. డైరెక్ట్గా క్యూ లైఫ్లో పట్టుకెళ్ళిన వాళ్ళు ఆ కాయిన్ తీసుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి ఇందులోకి ఇచ్చినా మళ్ళీ వాళ్ళు ట్రస్ట్ వ్యాలెట్లోకి ఇచ్చే పట్టుకెళ్ళాలి. ఇలాగెళ్తే అది అలవాటు అవుద్ది కాబట్టి అలా అలా పట్టుపోతారు, ఇలాగెళ్తే అవుతుంది. ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. Thank you. మీరు రెడీమ్ చేసుకునేటప్పుడు మనం ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్కి కూపన్ ఇవ్వాలి కాబట్టి దాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో రెడీమ్ చేసినప్పుడు మీరు ఏది అకౌంట్లోకి అయితే మీకు మొత్తం కాయిన్స్ వచ్చాయో అక్కడి నుంచి మీకు నచ్చిన వాళ్ళకి అమ్ముకోవాలంటే వాళ్ళ తాలూకా WS account తీసుకొని వాళ్ళకి పంపించండి. ఏ అకౌంట్లో మీరు వ్యాలెట్ పెట్టాలనుకున్నారో అందులోకి కూపన్ పంపించి అక్కడి నుంచి రెడీమ్ చేసుకోండి. అందులో మీ ఫోన్ నెంబరు అలాగే మెయిల్ కూడా అడుగుతుంది. ఇప్పుడు అది కూడా రేపు తీయించేస్తాను, డైరెక్ట్గానే మీరు చేసుకోవచ్చు. ప్రతిదీ అడుగుతుంది. అలాగే కొంతమందికి ఇన్వాలిడ్ అని వస్తుందని ఒకరు చెప్పారు. అదేంటంటే మీరు డైరెక్ట్గా మీ అకౌంట్లోంచి వేరే వాళ్ళ అకౌంట్కి రెడీమ్ చేస్తే అది ఇన్వాలిడ్ అని వస్తుంది. ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలా ఇచ్చేసినప్పుడు వేరే వాళ్ళ అకౌంట్లో కూడా మీరు ఈ కూపన్ని 12 రూపాయల కూపన్ పెట్టుకోవచ్చు. అలాగే నేను ఉదయం చెప్పినవన్నీ యాజ్ it ఈజ్గా పాటించవచ్చు. డాడీస్ అండ్ కింగ్స్, ఉదయం నుంచి మాట్లాడి మాట్లాడి ఉదయం కాదు ఈ మధ్య అంతా మరీ ఈ రోజైతే మరీ ఎక్కువైపోయి ఈ పనులన్నీ చేసి చేసి అలుపు వస్తుంది. కొంచెం బీపీ లెవెల్ కూడా పెరిగింది. నేను ఇక మీద ఇప్పుడు ఆపేస్తున్నాను, మళ్ళీ రేపే మీతో మాట్లాడతాను. మీరు పంపించిన వాటిని దేనికి ఆన్సర్ చేయలేను. ఇంతకుముందు రోజు నైట్ చేసేవాడిని, ఇప్పుడు అవ్వట్లేదు. మీరు అత్యవసరం అయితే తప్ప మెసేజ్ పెట్టకుండా మీ సీనియర్స్ ఉన్నారు వాళ్ళు అడగచ్చు, లేదంటే మన తాలూకా స్టేట్ లీడర్స్ని అడగచ్చు. మీరు స్టేటు వీళ్ళందరినీ మనం ఎంచుకున్న వాళ్ళని, వారు కాక మరో కొంతమందికి ఇచ్చాను, అది కూడా మీకు లిస్ట్ చెప్తాను, వారిని అడగచ్చు. నన్ను డైరెక్ట్గా అడగడం వల్ల అన్నింటికి ఆన్సర్ చేయలేకపోతున్నాను, కొంచెం అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. డీ కాయిన్ అనేది సంపాదించుకోవడంలో ఆలస్యం చేయొద్దు, యామర్పాటు వద్దు. ఎంత వీలైతే అంత తగ్గించే ప్రయత్నంలో ఉన్నాను. తీసుకోలేని వాళ్ళందరి కాయిన్స్ అంటే ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టలేదు అనుకోండి, ఆ కాయిన్స్ అక్కడ బర్న్ చేస్తున్నాను. ఏ విధంగా ప్యాక్ తీసుకోలేదు అనుకోండి, ప్యాక్ తాలూకు కాయిన్స్ బర్న్ చేస్తున్నాను. అలాగే ఎక్కడి నుంచి వెళ్ళలేదో అవన్నీ బర్న్ చేస్తున్నాను. అలా బర్న్ చేసినప్పుడే 2.5 కోట్ల నుంచి 2 కోట్లకు వచ్చేసే అవకాశం ఉంటుంది. మీరు తీసుకున్న వాళ్ళందరూ తీసుకోండి, దాన్ని ఎక్కడ ఆపటం లేదు. Thank you, thank you.